రేపు శనివారం అలానే కాకుండా చాలా మంచి రోజు. మనకు కృతికా నక్షత్రం ఉంది కాబట్టి చాలా చక్కగా ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే మర్చిపోకుండా ఏంటంటే కనుక కర్పూరంతో ఈ విధంగా చేయండి. ఇలా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. నాలుగు వైపుల నుంచి కూడా ఏంటంటే కనుక ధనం అనేది రావటానికి అవకాశం ఉంటుంది. డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. కర్పూరం గురించి మనకి ఏంటంటే కనుక శాస్త్రాల్లో చాలా ప్రస్తావన ఉందండి. కర్పూరంతో కొన్ని పరిహారాలు చేసుకుంటే తప్పకుండా కలిసి వస్తుందని అందరి నమ్మకం. కాబట్టి మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కర్పూరంతో అంటే పచ్చకర్పూరం ఉంటే దాంతో చేసుకోండి. పచ్చకర్పూరం లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నార్మల్గా మనం ఏంటంటే ప్రతిదినం కూడా హారతి ఇస్తాం కదా ప్రతిరోజు, ఆ కర్పూరం అంటే కర్పూర బిళ్ళలతో కూడా చేయొచ్చు అనమాట. అలా చేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే చూడొచ్చు. ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు శనివారం కృతికా నక్షత్రం రావటం చాలా విశేషం అనమాట. అందుకే ఏంటంటే ఈరోజు ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. ముందుగా శనివారం అనగానే వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తారు అందరికీ కూడా. ఎందుకంటే ఆపల అంటే ఇలా మన ఆపదలన్నీ కూడా తీర్చేవాడు, ఆపద అంటే మొక్కుల వాడని చెప్పొచ్చు. అలానే కాకుండా అనాథ రక్షకుడని మనం భావిస్తూ ఉంటాము. ఆ ఏడు కొండల వారి యొక్క అనుగ్రహం ఉంటే ప్రతిదీ కూడా సిద్ధిస్తుంది, ప్రతి కోరిక కూడా తీరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రతిదీ కూడా మనకు అనుకూలించడానికి అవకాశం ఉంటుంది కదా. వెంకటేశ్వర స్వామికి ఎంత ఇష్టమో తెలుసు కదండి, పచ్చకర్పూరము చాలా ఇష్టం కాబట్టి కర్పూరంతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కర్పూరం అనేది ఏంటంటే అత్యంత పవర్ఫుల్ అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కర్పూరం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టమైన పదార్థం అనమాట. కర్పూరం ఏంటంటే కనుక చెప్పాలంటే లడ్డూలో కూడా అంటే తిరుపతి లడ్డూలో కూడా కలుపుతూ ఉంటారు ప్రసాదం, ఆ ప్రసాదంలో. అలానే కాకుండా నార్మల్గా మనం ఇంట్లో ప్రసాదం చేసుకునే వాటిల్లో కూడా కొంచెం పచ్చకర్పూరం వేసుకొని ప్రసాదం అనేది చేస్తూ ఉంటాం కాబట్టి కర్పూరంతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే శనివారం కాబట్టి మీరు కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా శనివారం పూట ఏంటంటే కనుక ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంట్లో దీపం పెట్టాలి. శనివారం అంటే చాలామంది కూడా ఏంటంటే కనుక పిండి దీపం పెడుతూ ఉంటారు. పిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. పిండి దీపం పెట్టి మనం ఏ కోరిక కోరుకున్నా అది తప్పకుండా జరిగి తీరుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి ఏంటంటే కనుకనండి పిండి దీపం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారు. కానీ ఇప్పుడు మనం చెప్పే పద్ధతిలో పెట్టుకోండి, మీకు మంచి ఫలితాలు వస్తాయన్నమాట. అంటే పిండిలో అంటే నీళ్లు పోసి కలిపి పెట్టుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకొని మీరేంటంటే కనుక పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకొని తులసి ఆకులతో అంటే తులసి మాలతో కానీ తులసి ఆకులతో కానీ అలానే కాకుండా ఎర్రటి పుష్పాలతో కానీ పసుపు రంగులో ఉండే పుష్పాలతో కానీ స్వామివారిని నిండుగా అలంకరించండి. అలా అలంకరించిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా పిండి దీపం అనేది చెయ్యండి. పిండి దీపం ఏంటంటే కనుక బియ్య పిండిని తీసుకుని కొంచెం పసుపు అందులో పోసేసి మీరు మీకు సొంతింటి కల నెరవేరాలంటే కనుక బియ్యం మనము బియ్యం పిండిలో కొంచెం పసుపుని వేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక బెల్లం నీళ్లతో మనం చక్కగా అండి బియ్య పిండిని అంటే తడిపి దాన్ని ప్రమిదలాగా చేసేసి దీపారాధన చేయాలి. గోవింద నామాన్ని వేసేసి దీపారాధన చేస్తే సొంత ఇంటి కల నెరవేరుతుంది. భూమి కొనడం కానీ, ఇల్లు కొనడం కానీ, ఇల్లు కట్టుకోవటం కానీ ఇలాంటివి ఏంటంటే కనుక తీరే అవకాశాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనం నార్మల్గా కూడా నీళ్లను కలిపేసి చక్కగా అంటే ప్రమిదను చేసేసి దానికి బొట్టు పెట్టి ప్రమిదలో పెట్టుకొని కూడా మనం దీపారాధన చేయొచ్చు. మనం ఏంటంటే బియ్యపిండి దీపం పెడతాం కదా, అంటే మట్టి ఇలా పిండి దీపం పెట్టుకుంటాం కదండి. అలాంటప్పుడు ఏంటంటే ఒకటే దీపం పెట్టినప్పుడు ఇలా ప్రమిదలో పెట్టేసుకుని దీపం అనేది వెలిగించండి. అలా వెలిగించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. పిండి దీపం ఏంటంటే కనుక 7 వారాల పాటండి. 7 శనివారాలు ఏంటంటే కనుక పిండి దీపం పెట్టి దీప ధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించి సొంతింటి కల తీరాలి అనుకునే వారికి ఖచ్చితంగా సొంతింటి కల నెరవేరుతుంది. సొంతిల్లు కట్టుకోవటం, సొంతింట్లోకి వెళ్ళటం, సొంతింటి కల అనేది తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదేంటంటే కనుక ప్రయత్నించండి. అలానే కాకుండా ఉద్యోగం కోసం, వృత్తి కోసం, వ్యాపారం కోసం ఇలా దేనికోసమైనా సరే మీరు పిండి దీపం చేయొచ్చు అనమాట. పిండి దీపం పెట్టేటప్పుడు ఏంటంటే కనుక 2 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసేసి పిండి దీపం పెట్టండి. పిండి దీపం పైన అంటే ప్రమిదన చేస్తాం కదా, దానిపైన గోవింద నామాన్ని వెయ్యండి. అలానే కాకుండా చక్కగా దీపారాధన మన శక్తి కొలది ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టి చివరిలో ఏంటంటే కనుక దీపధూప నైవేద్యాలతో పూజించి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే ఏంటంటే కనుక భగవంతుడు అంటే ఆ ఏడుకొండల వారు సంతోషించి మన కోరికను తీరుస్తాడని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక 7 sanivaralavratamin అని ఆచరిస్తూ ఉంటారు. అలానే కాకుండా 7 శనివారాల వ్రతం చేసుకుంటే మన కోరిక తీరుతుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీ కోరికలు తీరట్లేదు, మీరు అంటే కోరిక అస్సలు కూడా మాకు సిద్ధింపబడటం లేదు, మేము ఎంత కోరినా మా కోరిక ఇలాగే ఉండిపోతుంది అనుకునేవారు ఒకసారి ప్రయత్నించుకోండి. ఎలాంటి కోరిక అయినా సరే తీరుతుంది. మన స్థాయికు తగ్గట్టుగా అంటే మన స్తోమతకు తగ్గట్టుగా కోరిక కోరండి. అలానే కాకుండా ఏంటంటే 10 కోరికలు ఒకటేసారి కోరకూడదండి. ఒకటే కోరిక బలంగా కోరుకుని ఆ కోరిక తీరేంత వరకు ఈ పనిని చేసుకుంటే అది ఏదో ఒక రూపంలో కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం చక్కగా ఉంటుంది. అలానే కాకుండా ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించిన తర్వాత తులసి కోటను కూడా పూజించుకుంటే అద్భుతమైన రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక కర్పూరం అనేది సర్వసాధారణంగా అందరి ఇళ్లలో ఉంటుంది. కర్పూర బిళ్ళలు కూడా తీసేసుకుని ఈ పరిహారం చేయొచ్చు. కుదరకపోతే పచ్చ కర్పూరం తీసుకుని కూడా మీరు ఈ పనిని చేయొచ్చు. ఎలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే రావటం మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కర్పూరానికి అతీత శక్తి ఉంటుంది. కర్పూరం చెడుని తీసేస్తుంది. కర్పూరం ఏంటంటే కనుక భగవంతుడికి అంకితం చేయబడుతుంది. కర్పూర హారతి అనేది మనం తీసుకున్నప్పుడు మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. కర్పూరం అనేది ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనదండి. ఎవరికైతే విపరీతంగా శని బాధలు ఉంటాయో అలాంటి వాళ్ళు ఏంటంటే ప్రతి శనివారం కూడా అండి దొరికితే ఏంటంటే కనుక మీరు కర్పూరం ఆయిల్ అనేది మనకు దొరుకుతుంది. అది తీసుకొచ్చుకొని ప్రతి శనివారం 2 చుక్కలు నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే మీ శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. దొరకకపోతే అది మీరు కొంచెం పచ్చకర్పూరం తీసుకోండి. పచ్చకర్పూరం లేకపోతే నార్మల్ కర్పూరం ఉంటుంది కదా, ఒక కర్పూర బిళ్ళని తీసుకుని చేతితో మెదిపేసి ఆ కర్పూర బిళ్ళని ఏంటంటే కనుక నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేసినా మీకు శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. కానీ కర్పూరం ఆయిల్ ఏంటంటే కనుక బెస్ట్గా పనిచేస్తుంది. ఇది కొంచెం రిజల్ట్ తక్కువగా ఇస్తుంది, కానీ తప్పకుండా ఫలితాలు అయితే వస్తాయి. కొంచెం లేటు ఆలస్యంగా ఇలా రావటం అనేది మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. కర్పూరం అనేది ఏంటంటే కనుక పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి హారతిస్తూ ఉంటాం. అలా ఏంటంటే కనుక ఒకవేళ మీ దగ్గర పచ్చకర్పూరం ఉంటే మీ పర్సులో ఎప్పుడు కూడా పెట్టి ఉంచండి. పచ్చకర్పూరం పెట్టడం వల్ల పర్స్ అనేది డబ్బుతో నిండిపోయి ఉంటుందన్నమాట. పర్సులో నిరంతరం కూడా ఏంటంటే డబ్బు ఆడటానికి అవకాశం ఉంటుంది. కొంతమంది పర్సులలో ఏంటంటే కనుక చిల్లి గవ్వ కూడా ఉండదండి. చూడటానికి ఏంటంటే పర్సు ఉంటుంది, చక్కగా అన్నీ ఉంటాయి, కానీ అందులో డబ్బు మాత్రం ఉండనే ఉండదు. ఎందుకు ఉండదో అర్థం కాదు. ఇలా పెడతామండి అలా ఖర్చు అయిపోతుంది, ఇలా తీస్తామా అలా పోతూ ఉంటాయి. ఇలా ఎందుకు మాకే అవుతాయో అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కొంచెం పచ్చకర్పూరం శనివారం పూట మీ పర్సులో పెట్టుకోండి. మీకు ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక మీరు నమ్మలేరండి, అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇదేంటంటే ఉంచండి, అలాగే తీయకండి. అంటే ఒకసారి పెడతారు కదా, మళ్ళీ మళ్ళీ దాన్ని జరపకండి, తీయకండి, ఒక చోట పెట్టేయండి, సరిపోతుంది. ఎప్పుడు కూడా చూసుకోండి. కర్పూరం ఏంటంటే కనుక పచ్చకర్పూరం లేకపోతే తెచ్చుకోండి, లేదు అనుకుంటే కనుక నార్మల్గా ఒక కర్పూర బిళ్ళను కూడా మీరు పెట్టుకోవచ్చు. కానీ పచ్చకర్పూరం ఇచ్చేంత పవర్ అనేది ఏంటంటే కనుక నార్మల్గా కర్పూర బిళ్ళ అయితే ఇవ్వదండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనము మన పూజ గదిలో ఎప్పుడు కూడా ఏంటంటే కనుక పచ్చకర్పూరం కానీ నార్మల్గా కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, అవి కానీ రెండు తీసుకొని వాటిని చేతితో మెదిపేసి ఆ పౌడర్ అంతా కూడా మనము అంటే మన పూజ గదిలో చల్లుతూ ఉండాలండి. అలా చల్లితే ఏమవుతుందంటే కనుక మన ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు, దేవుళ్ళు మన ఇంట్లో తిష్ట వేస్తారు. అలానే కాకుండా మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తారు, చక్కటి అభివృద్ధి, ఆరోగ్యం ఇవన్నీ కూడా మనకేంటంటే కనుక చేకూరుతాయని చెప్పొచ్చు. ఎందుకంటే కర్పూరం ఎంత వాసన వస్తుందో మనందరికీ తెలిసిందే కదా, చాలా సువాసన వెదజల్లుతూ ఉంటుందన్నమాట. కర్పూరం వల్ల ఏంటంటే కనుక అనేక రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా చాలా చక్కగా కర్పూరం అనేది కలిసి వస్తుంది. కాబట్టి మనం ఏంటంటే కనుక పూజ గదిలో చల్లటం, పూజ గదిలో ఒక బాక్స్లో వేసేసి కర్పూరం పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉండాలి. అలా చేసుకోవటం వల్ల కూడా ఏంటంటే మనకు తప్పకుండా అండి దేవుళ్ళు మన యొక్క పూజ గదిని దాటి బయటికి వెళ్ళరనమాట. అంటే దేవుళ్ళ పూజ గది దాటేసి బయటికి వెళ్ళరు, మన ఇంట్లోనే ఉండిపోతారు. ముఖ్యంగా లక్ష్మీదేవి అంటే ధనానికి ఆది దేవత మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండబోతుంది, ఉండిపోతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా కర్పూరం చల్లుతూ ఉండండి దేవుడి పటాల దగ్గర. అలానే కాకుండా ఒక బాక్స్లో వేసేసి పెట్టుకోండి, అలా మంచి జరుగుతుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక మనం డబ్బులు దాచే ప్రదేశం అంటే కుబేర స్థానంగా భావిస్తాము. కుబేరుడికి అంకితం చేయబడుతుంది. బీరువాలో డబ్బులు, నగలు, బంగారు ఆభరణాలతో పాటు కీలక పత్రాలను కూడా మనం పెడుతూ ఉంటాం. కొన్నిసార్లు మన లక్కు బాలేక ఏంటంటే కనుక ధనం వృధా ఖర్చులైపోతే బంగారం తాకట్లోకి వెళ్ళిపోతుంది. కీలక పత్రాలన్నీ కూడా ఏదో ఒక రకంగా మన నుంచి చేజారిపోతూ ఉంటాయి కదా. అలా జరగకుండా ఉండాలంటే కనుక మీరు డబ్బులు పెట్టే చోట కావచ్చు, లేదంటే మీరు ఏంటంటే బంగారు ఆభరణాలు పెట్టే చోట కావచ్చు, రెండు కర్పూర బిళ్ళలు తీసుకుని చేతితో మెదిపేసి ఆ పౌడర్ని అక్కడ చల్లాలి. అంటే బంగారం మీద చల్లకండి, బంగారం పెట్టే దగ్గర చల్లుకోండి. అంటే ఆభరణాలు ఎక్కడైతే పెడతారో అక్కడ చల్లండి. డబ్బు పెట్టే దగ్గర చల్లితే ఏమవుతుందంటే కనుక డబ్బుని లెక్కించేటప్పుడు మనకేంటంటే అందులో మంచి వాసన వస్తూ ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి ఏంటంటే కనుక మన ఇంటిని వీడదనమాట. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించుకోవచ్చు. అలా ఏంటంటే కనుక నండి డబ్బు దగ్గర కావచ్చు, మనం పెట్టుకునే బంగారు ఆభరణాల దగ్గర కావచ్చు, కర్పూరాన్ని చల్లటం వల్ల అంటే కర్పూరం పొడిని చల్లటం వల్ల మెత్తగా చేతితో మెదిపేసి మంచి జరుగుతుందనమాట. డబ్బు ఏంటంటే కొంతమందికి వృధా ఖర్చులు అయిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఒక మితిగా ఖర్చు అయిపోవటానికి, మితిగా డబ్బుని ఖర్చు చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఒకటి గుర్తు పెట్టుకోండి, పర్సులో పెట్టుకోవటం, పూజ గదిలో పెట్టడం, అలానే కాకుండా బీరువాలో పెట్టుకోవటం, ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేయటం ద్వారా ఏంటంటే కనుక మనకు అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. కర్పూరంతో ఇవనే కాదు, మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వచ్చి దైవానుగ్రహం అనేది తొందరగా కలుగుతుంది. ఆ దైవానుగ్రహం కలగటంతో పాటు మీకు సకల శుభాలు చేకూరుతాయి. శనివారం పూట ముఖ్యంగా కర్పూరంతో పరిహారం చేసుకుంటే రాదు కాదు అన్నట్టుగా కాకుండా జరుగుతుంది, మనం అనుకున్న పని అంటే నెరవేరుతుంది అన్నట్టుగా పనులన్నీ కూడా పూర్తయిపోతాయండి. కానీ ఇవన్నీ కూడా పచ్చకర్పూరంతో చేస్తే చాలా మంచిది. కొంతమంది ఏంటంటే కాస్ట్ ఎక్కువని తెచ్చుకోరు, అయినా పర్వాలేదండి, నార్మల్ కర్పూర బిళ్ళలతో కూడా చేసుకోవచ్చు. అలా కూడా ఫలితం వస్తుందన్నమాట. అలా కూడా మనం ఏంటంటే కనుక ఫలితాలను పొందొచ్చు అనమాట. ఇక నాలుగోది వచ్చేసి ఏంటంటే మీరు వ్యాపారం చేసే స్థలాల్లో ఏంటంటే కనుక పచ్చ కర్పూరాన్ని ఒక పాలిథిన్ కవర్స్లో కానీ ఒక వస్త్రంలో కానీ చిన్నగా మూట కట్టేసి అంటే గల్లా పెట్టే ఉంటుంది కదండి, అక్కడ పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. ఉన్నట్టుండి వ్యాపారం డౌన్ అయిపోవటం, వ్యాపారంలో ఇబ్బందులు రావటం, వ్యాపారం మూతపడటం, వ్యాపారంలో ఏంటంటే కనుక సంపాదన మిగలకపోవటం, వృధా ఖర్చులు ఎక్కువగా అయిపోవటం, అంటే ఇలా మనకు జనాలు కొంచెం తక్కువ అయిపోవటం, అమౌంట్ అనేది తక్కువగా అనిపించటం, ఇలా ఉంటూ ఉంటుంది కదండి. కొంచెం అంటే మనకు రిస్క్ అనేది అనిపిస్తూ ఉంటుంది కదా, అబ్బా అసలు వ్యాపారం సాగట్లేదని బాధపడతాం. అలాంటప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, శనివారం చూసుకుని వెంకటేశ్వర స్వామి పటం ముందు చిన్న అంటే పచ్చకర్పూరమే పెట్టుకోండి. వ్యాపారం చేసే దగ్గర పచ్చకర్పూరం ఏంటంటే కనుక చక్కగా వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకున్న తర్వాత వాటిని తీసి అంటే ఆ పచ్చకర్పూరాన్ని తీసి ఒక క్లాత్లో అంటే చక్కగా మూట కట్టేసి పెట్టినా సరిపోతుంది. లేకపోతే ఏంటంటే కనుక దానితో పాటు మీరు ఆ పచ్చకర్పూరంతో పాటు 5 రూపాయల బిల్లను కలిపి కూడా మీరు ఇక్కడ చూయించే విధంగా అండి కవర్లో వేసేసి కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే పెట్టేటప్పుడు రావి ఆకు ఉంటుంది కదా, అది తెచ్చుకుని దానిపైన 5 రూపాయల బిల్ల కొంచెం పచ్చకర్పూరం పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఇలా మనకు అతికించే కవర్లు ఉంటాయి కదా, అవి తీసుకుని అందులో కర్పూరం 5 రూపాయల బిల్లను వేసేసి పెట్టాలి. మనం ఏంటంటే మనం వ్యాపారం చేసే దగ్గర అగరబత్తులు వెలిగించినప్పుడల్లా అది తీసి ధూపం వేసి మళ్ళీ లోపల పెట్టేయడం అంతే. ఇలా చేస్తూ ఉంటే వ్యాపారం ఎంత బాగా సాగుతుంది, ఎంత అభివృద్ధి అనేది ఉంటుందనేది మన కళ్ళని మనం చూసి నమ్మలేమన్నమాట. అంత చక్కగా ఉంటుందండి, అంత మంచి ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి ఇది ప్రయత్నించండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరు అంటే భార్యాభర్తల పరంగా విపరీతంగా గొడవలు జరుగుతాయండి. నువ్వెంత నేనెంత అన్నట్టుగా మనం తిట్టుకుంటాం, కొట్టుకుంటాం. ఇంకా కొంతమంది ఏంటంటే తిట్టారని విడిపోవటం, లేదంటే కనుక కొంచెం ఇలా ఇబ్బందికరంగా ఉండటం, అలానే కాకుండా మాటలు లేక దూరంగా ఉండటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తలకు పడనే పడదు, ఆ ఇంట్లో ఎప్పుడు ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు పడుకునేటప్పుడు ఏంటంటే కనుక ప్రతిదినం కాదు ఇది, ఒక రోజు చూసుకోండి, శనివారమే తీసుకోండి ఒక 5 కర్పూర బిళ్ళలు ఇలా ఏంటంటే కనుక ఒక చిన్న ప్లేట్లో వేసేసి పడుకునే దగ్గర అంటే మన బెడ్రూమ్లో మీరు కబోర్డ్స్ పైన కానీ వెంటిలేటర్స్ పైన కానీ మీరు ఏంటంటే కనుక ఆ కర్పూర బిళ్ళలు 5 పెట్టేసి వదిలేయండి. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? భార్యాభర్తల మధ్య వచ్చే అనార్థాలు, అపార్థాలు, నువ్వెంత నేనెంత అని తిట్టుకునేది ఇలా ఉంటూ ఉంటుంది కదండి, కొంచెం చెడు నెగిటివ్ వాతావరణం అదంతా కూడా తొలగిపోయి ప్రేమనురాగాలు పెరగటం, అన్యోన్యత పెరగటం, అలానే కాకుండా ఏంటంటే చక్కగా కలిసిమెలిసి ఉండటం, లైఫ్ని చక్కగా ముందుకు తీసుకెళ్ళటం, ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఇది మీకు విపరీతంగా ఏదైనా గొడవ జరిగి డిస్టర్బెన్స్ వచ్చి మీరు కొంచెం దూరం అయిపోతే ఇది ఒకసారి ప్రయత్నించండి, మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. కర్పూరం అనేది తొందరగా ఆరిపోతూ ఉంటుంది కాబట్టి పాతవి తీసి అంటే వారానికి ఒకసారి కాకపోయినా 2 వారాలకు ఒకసారి మారుస్తూ ఉండాలి. అలా మార్చుకోవటం వల్లనే మంచి జరుగుతుందన్నమాట. అలా మార్చుకోవటం వల్ల ఏంటంటే కనుక అది ఫ్రెష్గా కర్పూరం ఉంటూ ఉంటుంది కాబట్టి ఆ కర్పూరం ద్వారా మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, నెగిటివిటీ అంతా కూడా దూరం అయిపోతుంది, మంచి ఫలితాలను మనం చూడొచ్చు అనమాట. అలానే మీరు వీలుంటే హాల్లో కూడా పెట్టుకోవచ్చండి. హాల్లో కూడా పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. హాల్లో కూడా కర్పూరం పెట్టడం వల్ల మన ఇంటికి మంచివారు చెడువారు వస్తూ ఉంటారు. వాళ్ళ ద్వారా ఏంటంటే కనుక మంచి చెడు అనేది ఉంటుంది, మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది కదా. అలా ప్రవేశించకుండా ఉంచుకోవటానికి, అలా ప్రవేశించకుండా చేసుకోవటానికి ఏంటంటే కనుక ఈ కర్పూరం అనేది ఉపయోగపడుతుంది. ఒకవేళ హాల్లో పెట్టడం ఇష్టం లేకపోతే ఇంటిని మాపు వేసేటప్పుడు ఆ బకెట్ నీళ్ళల్లో ఏంటంటే ఫినాయిల్తో పాటు మీరు ఏంటంటే కనుక 2 కర్పూర బిళ్ళలు చేతితో మెదిపేసి నీళ్ళల్లో కలిపి ఆ నీటితో ఇల్లంతా కూడా మీరు మాపు వేస్తే మీకు మంచి జరుగుతుంది. అంటే బయట నుంచి వచ్చే చెడంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. మీ ఇల్లు మీకు అనుకూలించడంతో పాటు ఇంట్లో కష్టాలన్నీ కూడా పోతాయని చెప్పొచ్చండి మనము.